సురేష్ గారు ఉన్నారు.
అట్లా కొంచెం ఎక్కడో కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు. సురేష్ గారు ఏమండి, ఏంటి మొత్తానికి ఇప్పుడు రాజ్ కసిరెడ్డి సరే ఆర్గ్యుమెంట్ జరుగుతున్నాయి, రిమాండా లేకపోతే బెయిల్ అనేది తెలిసిపోయింది. కానీ ఇప్పుడు రాజ్ కసిరెడ్డి తర్వాత రాబోతున్న లిస్ట్ ఎవరు? ఇప్పుడు ధనుంజయ రెడ్డి ఆయన చెప్పారు, వీటిని కూడా చెప్పాల్సిందే, ఆ రోజు మీటింగ్ జరిగిన దాంట్లో ఉన్నారు, వాళ్ళ పాత్రలు కూడా ఉన్నాయి అంటున్నారు. కృష్ణమోహన్ మరి ఆయన పాత్ర కూడా వస్తున్నాయి అంటున్నారు. మరి అసలు ఇట్లా చూస్తే ఎంతమంది పాత్రలు వచ్చే అవకాశం ఉంది? ఇప్పుడు కొత్తగా ఈ బియాండ్ సుధీర్ ఇంకొక అతను వచ్చినట్లున్నాడు, ఎవరు వీళ్ళంతా?
వంశీ గారు, ఇప్పుడు మీరు అన్నట్టుగా రాజ్ కసిరెడ్డి గారు అంటే ఆయన ఇంతకుముందు కెసిరెడ్డి రాజశేఖర రెడ్డి అని ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఇప్పుడు తాజాగా మళ్ళీ బెయిల్ కోరుతూ, ముందస్తు బెయిల్ కోరుతూ రాజ్ కసిరెడ్డి అని చెప్పి రెండు పేర్లతో కూడా ఆయన హైకోర్టుకు వెళ్ళారు. ఆయన మొత్తానికి రాజ్ కసిరెడ్డి అన్నో ఆయన ఇప్పుడు ప్రధానంగా అసలు రెండు విషయాలు వెలుగులోకి రాబోతున్నాయి వంశీ గారు. ఒకటి, మీరు చెప్పినట్టుగా డబ్బులకు సంబంధించి ప్రతి కేసు లెక్క, అంటే కేసు అంటే 10 నుంచి 12 బాటిల్స్ ఉంటాయి వంశీ గారు. ఆ కేసు అంటే ఆ కేసు ప్రకారం మద్యానికి దాదాపు 200 రూపాయలు, మనకి బీర్కి 250 రూపాయలు, మొత్తానికి ప్రతి కేసుకి ఆ లెక్క ప్రకారం వసూలు చేసి మొత్తం మీద 3,118 కోట్ల రూపాయలు ఈ రూపంలో వసూలు చేశారు. అంటే సెంట్రలైజ్ చేశారు అమౌంట్ అనేది. ఆ కంపెనీలు ఏదైతే నిన్న మనం కొన్ని చర్చించే కొన్ని కంపెనీస్ ఏమైనా అదాన్ కానీ ఇటువంటి కొన్ని కొత్తగా ఏర్పాటు చేసిన ఆదానికి అలాంటి కంపెనీలు చేసి అమౌంట్ అంతా 3,118 కోట్ల రూపాయలు కలెక్ట్ చేశారు.
ఓకే.
ఆ కలెక్షన్ అంతా ఎక్కడికి తరలించారు, ఎవరు తరలించారు, ఇప్పుడు దీంట్లోనే ఈ అమౌంట్ ఎవరి చేతుల్లోకి వెళ్ళింది, అసలు వాళ్ళు ఎవరున్నారు? మొన్న మనకి విజయసాయి రెడ్డి గారిని అడిగితే అసలు బిగ్ బాస్ ఇందులో వెళ్ళిందా లేదంటే బిగ్ బాస్ ఉన్నారా లేదో నాకు తెలియదు, కానీ మీరు రాజ్ కసిరెడ్డి వీళ్ళందరూ ఉన్నారని చెప్పారు. సో ఇదే సమయంలో ఇప్పుడు మిథున్ రెడ్డి గారు కూడా ఆ చర్చల్లో అక్కడ పాల్గొన్నారు. సో మిథున్ రెడ్డి గారికి ఆయనే హైకోర్టుకి వెళ్ళి స్వయంగా వెళ్ళి ఎవరైతే సత్యప్రసాద్ ఉన్నారో ఆయన 164 కింద స్టేట్ స్పెషల్ ఆఫీసర్ ఇచ్చాడో ఆయన ఈయన పేరు చెప్పారని చెప్పి, అదేవిధంగా వాసుదేవ్ రెడ్డి గారు ఇచ్చిన స్టేట్మెంట్లో మనకు మిథున్ రెడ్డి గారి పేరు చెప్పారని. కాబట్టి మిథున్ రెడ్డి గారు నాకు వెళ్ళి అసలు మీకు ఎక్కడ లేదనగా నాకు బెయిల్, యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వమని చెప్పి ఆయన మిథున్ రెడ్డి వెళ్ళారు. కాబట్టి ఇప్పుడు సో వీళ్ళందరూ ఇప్పుడు ఈ పేర్లన్నీ కూడా రాబోతున్నాయి.
ఓకే.
మీరు చెప్పినట్టు కొత్త వాళ్ళు బల్లం సుధీర్, ఆయనకేంటంటే దాదాపు ఇందులో నుంచి 50 కోట్ల రూపాయలు వెళ్ళాయని చెప్పి ఆ స్పై అని ఒక సినిమా తీయటం, దాని నుంచి అటు వెళ్ళటం, అవన్నీ ఒక అంశం రాజ్ కసిరెడ్డి గారు. అదే సమయంలో ఈ బల్లం సుధీర్కి దాదాపు 50 కోట్ల రూపాయలు ఇచ్చారని చెప్పి తాజాగా తెర మీదకి వచ్చింది. మీరు చెప్పినట్టుగా మిగతా పేర్లు ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ కస్టడీ కోరతారు వంశీ గారు. ఇప్పుడు ఈ కస్టడీ రిపోర్ట్లో మనకు చాలా విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం. కసిరెడ్డి గారి పాత్ర ఇప్పటి వరకు ఈ 12 గంటల పాటు జరిపిన విచారణలో ఏ ఏ అంశాలు రాబట్టారు, దీనికి అంటే 100 కోట్ల రూపాయలు నిజంగా అదాన్ అనేది ఆయన చెప్పినట్టుగా కసిరెడ్డిదా లేదంటే మరి ఈయన మనకి అరవింద శరత్ చంద్రారెడ్డి గారు ఎందుకు కేవలం అప్పుగానే ఇచ్చాడా లేదంటే ఈ అదాన్ని వాళ్ళది కూడా పాత్ర ఉందా?
Okay
ఈ విషయాలన్నీ వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది వంశీ గారు.
ఏదైనా కానీ దొంగలు దొంగలు అందరూ కలిసి ఊర్లు పంచుకున్నట్టు వీళ్ళందరూ దొంగలు దొంగలు అందరూ కలిసి ఈ లెక్కరతోటి ప్రజల సొమ్మును పంచుకొని దాని దగ్గర కొట్టుకొని దాని దగ్గర ఇప్పుడు బయటకు వచ్చి దాని దగ్గర గొడవ చేసి ఏం చేస్తున్నారో ఏమిటో అర్థమే కావట్లా. మళ్ళీ ఎవరికి వాళ్ళు చెప్పేటువంటి కబుర్లు చూస్తుంటే, నీతి కబుర్లు చూస్తుంటే భలే ఆశ్చర్యంగా ఉంటాయి. సరేనండి సురేష్ గారు, ఇంకా.
రైట్.